నమస్కారమండి. ఈరోజు మన చర్చకు స్వాగతం. బౌద్ధ బోధనల్లోకి ఒక కీలకమైన అంశంలోకి లోతుగా వెళ్దాం.
నమస్కారం.
మన దగ్గర అనత్తలక్షణ సుత్తముంది. దీన్నే పంచవగ్గీయ సుత్తమని కూడా అంటారనుకుంటా.
అవునండి, అదే.
మరి ఈరోజు మన లక్ష్యమేంటంటే 5 స్కంధాలున్నాయి కదా, రూపం అంటే పదార్థం, వేదన అంటే అనుభూతులు, సంజ్ఞ, సంస్కారాలు, విజ్ఞానం.
అవును, 5.
వీటికి సంబంధించి అనాత్మ అంటే నేను కాదు, నాది కాదు అనే భావనను కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ముఖ్యంగా ఈ ప్రసంగంలో పదార్థం అంటే రూపం గురించి ఎలా చెప్పారో చూద్దాం.
అంటే పుస్తక జ్ఞానం దాటి అనుభవంలోకి ఎలా తీసుకురావచ్చు అన్నమాట.
సరిగ్గా అదే. మరి ఈ అనాత్మను తెలుసుకోవడంలో కూడా 3 రకాలుగా ఉంటాయని ప్రసంగంలో సూచిస్తున్నారు.
అవును, 3 స్థాయిలు.
ఒకటి, గురువు చెప్పారని నమ్మడం. రెండోది, మన తర్కంతో ఆలోచించి చూడ్డం. మూడోది, ఇది చాలా ముఖ్యమైందనుకుంటా, సాధన ద్వారా స్వయంగా అనుభవించడం. వీటి గురించే కదా మనం మాట్లాడబోయేది.
ఖచ్చితంగా. సుత్తం మొదట్లోనే బుద్ధుడు ఈ 5 స్కంధాల స్వభావాన్ని వివరిస్తారు. అవి మన ఆధీనంలో ఉండవు, అంటే అనాత్మ అని.
అనాత్మ అంటే మన కంట్రోల్లో ఉండవనా?
అవును, అవి నిరంతరం మారుతూ ఉంటాయి, అనిత్యం. వాటి ధర్మం ప్రకారం అవి పనిచేస్తాయి తప్ప మనం ఇలా ఉండు అంటే అలా ఉండవు.
అంటే కేవలం బుద్ధుడు చెప్పాడు కాబట్టి నమ్ముదామనడానికి ఆ 5 భిక్షువులున్నారు కదా, వాళ్ళు అప్పటికే స్వతాపన్నులు.
అవును, వాళ్లకి కొంత అనుభవం ఉంది.
వాళ్లలాగా ధ్యానం చేసి పరిశీలించి స్వయంగా తెలుసుకోవడానికి మధ్య చాలా తేడా ఉందన్నమాట. వాళ్ళు దీన్ని లోతుగా గ్రహించగలిగారవునా?
అవునండి, వాళ్లకి ప్రత్యక్ష అనుభవం ఉంది కాబట్టి. ఇక్కడే చూడండి, అనాత్మకు, అనిత్యతకు, మరీ దుఃఖానికి మధ్య ఉన్న లింక్ బయటపడుతుంది.
ఆ మూడింటి మధ్య సంబంధమా?
అవును. ప్రసంగంలో బుద్ధుడు భిక్షువుల మధ్య సంభాషణ ఇది స్పష్టం చేస్తుంది. బుద్ధుడు అడుగుతారు, ఈ స్కంధాలు నిత్యమా అనిత్యమా అని.
దానికి వాళ్ళు అనిత్యం భగవాన్ అంటారు. అనిత్య.
కరెక్ట్, అనిత్య. ఆ తర్వాత అసలు ప్రశ్న వస్తుంది, యమనిత్యం తం దుఃఖం వా సుఖం వా తి. అంటే ఏదైతే అనిత్యమో అది సుఖమా దుఃఖమా? భిక్షువులు వెంటనే దుఃఖం భగవాన్ అంటారు. ఎందుకంటే ఎప్పుడూ మారేది చివరికి అసంతృప్తే కదా మిగిల్చేది.
నిజమే, స్థిరత్వం లేకపోతే అది అసంతృప్తే. ఆ తర్వాత వచ్చే ముగింపు వాక్యమే కీలకమనిపిస్తుంది.
అదే అదే. యమనిత్యం దుఃఖం విపరిణామధమ్మం
కళ్ళను తం సమునుపస్థితం ఏతం మమ ఏసో హమస్మి ఏసో మే అత్తాతి.
సరిగ్గా. అంటే ఏదైతే అనిత్యమో దుఃఖదాయకమో మార్పు చెందే స్వభావం కలదో దాన్ని చూసి ఇది నేను, ఇది నాది, ఇది నా ఆత్మ అని అనుకోవడం అది సరియైనలేనా అనడుగుతారు.
దానికి భిక్షువులు ఏకగ్రీవంగా నో హేతం భంతే అంటారు, కాదు భగవాన్ అని.
అవును, ఈ సంభాషణే మొత్తం అనాత్మ సూత్రానికి గుండెకాయలాంటిది అని చెప్పొచ్చు.
అయితే మనం మొదట అనుకున్నట్లు ఈ చర్చలో పదార్థం అంటే రూపంపై ప్రత్యేకంగా దృష్టి పెట్టారు కదా, దాని అనాత్మ స్వభావాన్ని అంటే మనం సాధారణంగా ఎలా అర్థం చేసుకోవాలి? ఎందుకంటే పదార్థం అంటే మనకు గట్టిగా స్థిరంగా కనిపిస్తుంది.
నిజమేనండి. సాధారణంగా పదార్థమంటే ఏదో ఘనమైనది, శాశ్వతంగా ఉండేది అనుకుంటాం. కంటికి కనిపించే ఒక వస్తువు పొడవు, వెడల్పు, లోతు ఉన్నది. అది ఎలా అనిత్యమవుతుంది అని అనిపించడం సహజం. దీన్నే ప్రసంగంలో ఘనరూపం అన్నారు.
అవును.
భూమి, నీరు, అగ్ని, వాయువు ఈ నాలుగు మహాభూతాలు. వీటిని ఇంద్రియాలతో గ్రహిస్తాం కాబట్టి స్థిరమైనవిగా భావిస్తాం.
అయితే ఇక్కడో ఆసక్తికరమైన పాయింట్ చెప్పారు ప్రసంగంలో. ఆధునిక భౌతిక శాస్త్రం కూడా, అంటే క్వాంటం ఫిజిక్స్, పదార్థం పైకి కనిపించినంత స్థిరంగా ఉండదని, లోపల అణువుల స్థాయిలో నిరంతరం కదలిక, మార్పు ఉంటుందని చెప్తోందని.
అవును, అది ప్రస్తావించారు.
బహుశా బుద్ధుని కాలం కంటే ఈ సైన్స్ తెలిసిన మన కాలంలో పదార్థం అనిత్యం అని ఒప్పుకోవడం కొంచెం సులువేమో అనిపించింది నాకు.
బహుశా. సైద్ధాంతికంగా అర్థం చేసుకోవడం ఒక ఎత్తు, కాని దాన్ని స్వయంగా అనుభవించడం అది వేరే విషయం. ఇక్కడే ధ్యానం యొక్క ప్రాముఖ్యత వస్తుంది. ముఖ్యంగా శ్వాసపై ధ్యాస, ఆనాపానసతి.
ఆనాపానసతి అంటే ఇది ప్రత్యక్ష అనుభవమా?
అవునండి, ఇది కేవలం సిద్ధాంతం కాదు. ఆనాపానసతి చేసేటప్పుడు ముక్కు దగ్గర గాలి తగలడాన్ని గమనిస్తాం. అది వాయోధాతువు, గాలి మూలకం.
అవును, ఆ స్పర్శ తెలుస్తుంది.
అది కంటికి కనిపించకపోయినా అనుభవంలోకి వస్తుంది. అది కూడా ఒక పదార్థరూపమే. సాధనలో ఏకాగ్రత కుదిరాక ఆ శ్వాస ఎలా మారుతుందో గమనించవచ్చు.
ఎలా మారుతుంది?
మొదట్లో గట్టిగా, దీర్ఘంగా ఉన్న శ్వాసలు క్రమంగా చిన్నవిగా, సూక్ష్మంగా మారవచ్చు. ఏ రెండు శ్వాసలు కూడా ఒకేలా ఉండవు. నిరంతరం మార్పు.
ఓ, అంతేకాకుండా గాలి తగిలే చోటు కూడా మారుతుందన్నారు కదా.
అవును, అనిపించవచ్చు. కొన్నిసార్లు ముక్కు చివర, కొన్నిసార్లు పై పెదవి మీద. ఒక్కోసారి ఆ స్పర్శ ఎక్కడో దూరంగా జరిగినట్లు, లేదా మెదడుకు దగ్గరగా వచ్చినట్లు, ఇలా రకరకాలుగా అనిపించవచ్చు.
అంటే స్థిరత్వం లేదన్నమాట అక్కడ కూడా.
ఖచ్చితంగా. ఇదంతా స్థిరత్వం లేదనే కదా అర్థం. ఇంకా లోతుగా వెళితే ప్రతి శ్వాస మొదలవ్వడం, అది భవిష్యత్నుంచి వస్తున్నట్లు, మధ్యలో కొనసాగడం అంటే వర్తమానం, ఆపై అంతమవ్వడం అది గతం, ఏదో పోయినట్లు.
ఆరంభం, మధ్య, అంతం.
అవును. ఈ మొదలు, మధ్య, చివర కూడా స్థిరంగా ఉండవు, నిరంతరం మారుతూనే ఉంటాయి. ఇదంతా పదార్థం యొక్క, ఈ సందర్భంలో వాయుధాతు యొక్క అనిత్య స్వభావాన్ని మనం ప్రత్యక్షంగా చూడటమే.
భలే ఉంది. అంటే బయట వస్తువులే కాదు, ఎప్పుడూ మనతో ఉండే ఈ శ్వాస కూడా క్షణక్షణం మారిపోతోందని మన అనుభవంలోనే తెలుసుకోవటం అన్నమాట.
అవునండి.
కేవలం పుస్తకాల్లో చదివిన అనిత్యత అనే మాటకు ఇది బలమైన సొంత అనుభవాన్ని జోడిస్తోంది. ఇది నిజంగా ఆహా అనిపించే విషయం కదా.
సరిగ్గా అదే.
ఇలా స్వయంగా అనిత్యతను చూసినప్పుడు పదార్థం శాశ్వతం కాదు అనే బుద్ధుని బోధనపై నమ్మకం పెరుగుతుంది. ప్రసంగంలో చెప్పినట్లు బయట ఇంద్రియాలతో చూసే స్థూల పదార్థాల అనిత్యతను అర్థం చేసుకోవడంతో పాటు ఇలా ధ్యానంలో అనుభవించే సూక్ష్మ పదార్థం అంటే శ్వాస యొక్క అనిత్యతను గమనించడం ఆ అవగాహనను ఇంకా బలపరుస్తుంది.
అయితే ధ్యానంలో ఇంకా లోతైన అనుభవాలు కూడా కలుగుతాయని చెప్పారు. కొన్నిసార్లు వింతగా కూడా అనిపించవచ్చు అన్నారు. కలలు లాంటివి, దర్శనాలు, వాటి సంగతేంటి? అవి ముఖ్యమైనవా?
అవును. ఆ సూక్ష్మ అనుభవాల గురించి కూడా ప్రసంగంలో ఒక హెచ్చరిక లాంటిది ఉంది. ధ్యానం బాగా లోతుకు వెళ్ళినప్పుడు శ్వాస ఎంత సూక్ష్మంగా మారుతుందంటే అసలు శ్వాస ఆగిపోయిందేమో అనిపిస్తుంది. శరీరమనేదే లేదేమో అనే భావన కలగవచ్చు.
శరీరం లేదనే భావన.
అవును, no more corporeality, no more form అన్నట్లు. అలాంటి సమయాల్లో కొన్నిసార్లు కలలలాంటి దృశ్యాలు, అంటే విజన్స్ అంటాం కదా, అవి కనిపించవచ్చని ప్రసంగం చెప్తోంది.
ఉదాహరణకు?
ఉదాహరణకు చనిపోయిన బంధువులు కనిపించి మాట్లాడినట్లు, లేదా కొంతమందికి బుద్ధుడే కనిపించి ఏదో బోధించినట్లు, ఇలాంటివి.
ఓ, మరి వీటిని ఎలా తీసుకోవాలి? వీటిలో ఏమైనా నిజముంటుందా, లేక మనసు కల్పనలా?
ఇక్కడే అసలు జాగ్రత్త అవసరమని ప్రసంగం స్పష్టం చేస్తోంది. ఈ దర్శనాలు కూడా ఎంత వాస్తవంగా అనిపించినా, ఎంత ముఖ్యంగా అనిపించినా చివరికి అనిత్యమైనవే.
అవి కూడా అనిత్యమైనా?
అవును. వాటిని తేలియాడే మేఘాల వంటివి అన్నారు. Passing clouds. అవి వస్తాయి, పోతాయి, అంతే. వాటిలో ఏదో శాశ్వతమైన రహస్యముందని, ప్రత్యేకమైన అర్థముందని భావించకూడదు.
మరి వాటి నుంచి నేర్చుకోవాల్సింది?
వాటి నుంచి నేర్చుకోవాల్సిన ముఖ్య విషయం కూడా వాటి అనిత్యతే. అవి పుడతాయి, కాసేపుంటాయి, మాయమవుతాయి, అంతే.
కాని సాధారణంగా మనకు కల వచ్చినా, ఇలాంటి అనుభవం కలిగినా దీని అర్థమేంటి అని ఆలోచిస్తాం కదా. కలల అర్థాలు చెప్పేవారి దగ్గరకు వెళ్తాం. మరి ప్రసంగం దీన్ని
తప్పుబట్టడమని కాదుగాని దాని వెనుకున్న ప్రమాదాన్ని వివరిస్తోంది. ఇలాంటి క్షణికమైన, అనిత్యమైన అనుభవాలపై ఆధారపడి మనసులో పెద్ద పెద్ద కథలు కట్టేస్తాం. మనసు నిర్మిత భవనాలు అంటారు వాటిని, మెంటల్ ఫ్యాబ్రికేషన్స్.
సంస్కారాలు.
అంటే?
నాకు బుద్ధుడు కనిపించాడు, నేను ప్రత్యేకం అనో, ఫలానా వాళ్లు కలలో కనిపించారు, ఏదో జరగబోతోంది అనో, ఇలాంటి మానసిక కల్పనలు మొదలుపెడతాం.
అర్థమైంది. అంటే పునాది లేని ఇసుక మీద మేడకట్టినట్లు అన్నమాట. సరిగ్గా. ఆ అనుభవాలు మేఘాల్లాంటివి, వచ్చి వెళ్ళిపోతాయి. కాని వాటిపై మనం కట్టుకున్న నమ్మకాలు, అంచనాలు మిగిలిపోయి అవి నిజం కానప్పుడు లేదా అవి కూడా మారిపోయినప్పుడు అపనమ్మకం, నిరాశ, దుఃఖం తప్పవు. ఇదే ప్రమాదం.
అవును, నిరాశ కలుగుతుంది.
అందుకే బుద్ధుడు ఈ అనిత్యమైన విషయాలపై ఆధారపడి మానసిక కల్పనలు చెయ్యవద్దు, అలా చేస్తే నష్టపోతామని చెప్పారు. ఆ దర్శనాలు, భావనలు ఎలా పుడతాయో, ఎలా రూపాలుగా మారతాయో, ఎలా మాయమవుతాయో కేవలం గమనిస్తే చాలు. వాటికి అదనపు అర్థాలు ఆపాదించాల్సిన పనిలేదు.
అది కూడా పదార్థం యొక్క అత్యంత సూక్ష్మమైన అనిత్య స్వభావాన్ని అర్థం చేసుకోవడమేనా?
అవును, అది కూడా అనిత్యతను గమనించడమే.
మరి ఈ మొత్తం జ్ఞానాన్ని, పదార్థం అనిత్యం, అనాత్మ అని తెలుసుకోవడాన్ని మన రోజువారీ జీవితానికి ఎలా అన్వయించుకోవాలి? కేవలం ధ్యానంలోనేనా ఇది?
లేదండి, జీవితంలో కూడా అన్వయించుకోవచ్చు. ఆ మూడు స్థాయిలు మళ్ళీ గుర్తు తెచ్చుకుందాం. 1. బయట కనిపించే స్థూల పదార్థం మార్పును గమనించడం.
ఓకే.
2. ధ్యానంలో సూక్ష్మమూలకాల అంటే శ్వాస వంటి వాటి అనిత్యతను అనుభవించడం.
రైట్.
3. అతి సూక్ష్మమైన కలల వంటి మానసిక రూపాల పుట్టుక గిట్టుకలను కేవలం గమనించడం.
ఈ మూడింటిలోనూ మనం చూసేదే అనిత్యతనే కదా?
అవును. ఈ అవగాహన మన దృక్పథాన్ని మారుస్తుంది. ప్రసంగంలో భవనం ఉదాహరణ ఇచ్చారు చూడండి, అది చాలా ప్రాక్టికల్గా ఉంది.
అవును, ఆ భవనం ఉదాహరణ. మనం ఒక ఇంట్లో ఉంటున్నాం. అది గట్టిగానే ఉంది, సురక్షితంగానే ఉంది. కానీ అది ఎప్పటికీ ఇలాగే ఉంటుంది, ఎప్పుడూ ఇంతే శుభ్రంగా ఉంటుందని అనుకోవడం అదొక పిల్లల ఊహ అన్నారు. ఒక కలలాంటిదని.
కరెక్ట్.
అంటే ఇల్లు పడిపోతుందని భయపడమని కాదు, లేదా దాన్ని శుభ్రం చేయకూడదని కాదు. కాని దాని శాశ్వతత్వం అనే భ్రమలో ఉండకూడదు. రేపది పాతబడవచ్చు, రంగుపోవచ్చు, చివరికి కూలిపోవచ్చు కూడా. ఈ మార్పు సహజం అని అర్థం చేసుకోవాలి.
అవును, దానికి అతిగా అతుకుపోకూడదు. నాన్ క్లింగింగ్. ఆ భవనం ఉదాహరణ చెప్పి బుద్ధుడు అడుగుతారు, అలాంటప్పుడు అనిత్యమైన, మార్పు చెందే ఈ భవనాన్ని నేను అనో, నాదనో, దీనికి శాశ్వతమైన ఆత్మ ఏదో ఉందనో భావించడం సబబేనా? అది కేవలం మనస్సు ఆపాదించుకున్నదే.
ఇదే సూత్రం మన శరీరానికి కూడా వర్తిస్తుందా?
అన్ని పదార్థరూపాలకు వర్తిస్తుంది. అందుకే సుత్తలోని ఆ చివరి సంభాషణ ముగింపు మళ్ళీ గుర్తుచేస్తున్నాను. ఏదైతే అనిత్యమో, మార్పు చెందుతుందో, చివరికి అసంతృప్తిని, దుఃఖాన్ని కలిగిస్తుందో అలాంటి ఏ పదార్థాన్ని అయినా సరే, అది మన శరీరమైనా ఇంకేదైనా, ఇది నేను, ఇది నాది లేదా ఇది నా ఆత్మ అని చూడటం తగదు.
ఇదే అనాత్మ యొక్క ఆచరణాత్మక సారాంశమన్నమాట.
అవునండి.
చాలా స్పష్టంగా ఉంది. ఈరోజు మనం మాట్లాడుకున్న విషయాల సారాంశం చూస్తే అనత్తలక్ఖణ సుత్తం, ముఖ్యంగా ఈ ప్రసంగ భాగం అనాత్మ అనే భావనను కేవలం తర్కంతో కాకుండా అనుభవంతో ఎలా తెలుసుకోవాలో వివరిస్తోంది.
అవును, అనుభవపూర్వకంగా.
పదార్థం యొక్క అనిత్యతను శ్వాసపై ధ్యాస వంటి సాధనల ద్వారా ప్రత్యక్షంగా గమనించడం కీలకం అని అర్థమైంది. ఈ అనిత్యతను, దానితో వచ్చే దుఃఖాన్ని, అది నేను నాది కాదనే అనాత్మ స్వభావాన్ని గుర్తించడం ద్వారా ఆ శాశ్వతమైన వాటిపై ఆధారపడటం వల్ల కలిగే బాధల నుంచి బయటపడే మార్గం కనిపిస్తుంది.
సరిగ్గా చెప్పారు. విన్నవారికి ఆలోచించడానికి ఒక ప్రశ్నతో ముగిద్దామా?
తప్పకుండా.
ధ్యానంలో కలిగే లోతైన అనుభవాలు, దర్శనాలు కూడా అనిత్యమైనవే అని, వాటిని కేవలం వచ్చిపోయే మేఘాల్లా గమనించాలని, వాటికి అతుక్కోకూడదని ప్రసంగం నొక్కి చెప్పింది కదా?
అవును.
ఇదే సూత్రాన్ని, అంటే అంటిపెట్టుకోకుండా వాటి పుట్టుక, ముగింపులను కేవలం సాక్షిగా గమనించడం, మన రోజువారీ జీవితంలో మనసులో నిరంతరం పుట్టే వేలాది ఆలోచనలు, భావోద్వేగాల విషయంలో, అంటే సుఖాన్నిచ్చేవి, బాధపెట్టేవి రెండూ, వాటి విషయంలో అన్వయిస్తే ఎలా ఉంటుంది?
మంచి ప్రశ్న.
వాటిని కూడా వచ్చిపోయే దృశ్యాలుగా, మనకు శాశ్వతంగా సంబంధం లేనివిగా చూడటం సాధ్యమేనా? ఇది మన అనుభవాలను, వాటితో మనకున్న సంబంధాన్ని ఎలా మార్చగలదు? దీని గురించి ఆలోచించవచ్చు.
ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం.
ధన్యవాదాలండి ఈ లోతైన విశ్లేషణకు.
మీక్కూడా ధన్యవాదాలు.